కరీంనగర్ ఎంపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay పుట్టినరోజు వేడుకలను బీజేపీ శ్రేణులు, bandi sanjay అభిమానులు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. కేక్లు కట్ చేసి రక్తదానం, స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్ని వైభవంగా చేపట్టారు. bandi sanjay నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ ఎంపీ bandi sanjay జన్మదిన వేడుకలు పురస్కరించుకుని కరీంనగర్ హరిహర క్షేత్రంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. మహాపాదయాత్ర గురుస్వామి బీజేపీ నేత గడప నాగరాజు గురుస్వామి, దాడి సంపత్ కుమార్ యాదవ్ గురుస్వాముల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు డింగరి చాణక్య అర్చనాది కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు శ్రీ గడప నాగరాజు గురుస్వామి మాట్లాడుతూ bandi sanjay కుమార్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా, కార్పొరేటర్గా, కరీంనగర్ ఎంపీగా రెండవసారి గెలుపొంది ప్రధానమంత్రి narendra modi కేబినెట్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారని అన్నారు. హరిహర సుతుడి కరుణాకటాక్ష వీక్షణాలతో bandi sanjay నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలంటూ ఆకాంక్షించారు.
విశేష అభిషేకాలు జరపబడ్డాయి. ఆయనే ఆయురారోగ్యాలుగా ఐశ్వర్యాన్ని ప్రదర్శించు ఉన్నతమైన శిఖరాలు ఎక్కుతూ దేశ ప్రజల్ని చల్లగా కాపాడుతూ ఆయన ఎప్పుడూ ఈ కేంద్రానికి, రాష్ట్రానికి, కేంద్రానికి సేవ చేసుకుంటూ ఆయన ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని కోరుకు ఇవాళ ఉదయం మన గడప నాగరాజు స్వామి గారు ఆధ్వర్యంలో bandi sanjay జన్మదినాన్ని పురస్కరించుకొని పొద్దున గణపతోమం, విశేష అభిషేకాలు. విశేషం ఏంటిది అంటే స్వామివారి దుద జన్మ నక్షత్రం, స్వామివారిది ఉత్తరా నక్షత్రం ఇవాళ కలిసి వచ్చింది. అందుకనే ఆయన బర్త్డే, స్వామివారి జన్మ నక్షత్రం, స్వామివారి జన్మదినం కూడా రెండు కలిసి వచ్చిన వల్ల.
ఎంపీ bandi sanjay కుమార్ మరి కేంద్ర సహాయ మంత్రివర్యులు bandi sanjay కుమార్ గారి జన్మదిన పురస్కరించుకొని కరీంనగర్ పట్టణం హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు జన్మదిన సందర్భంగా పూజ చేయడం జరిగింది. వారు ఉన్నత స్థితిలో ఇంకా ఎదగాలని మరియు దేశ ప్రజలకు ఉన్నత సేవ చేసి ఆయన నిండు ఆయురారోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ bandi sanjay గారికి జన్మదిన శుభాకాంక్షలు. స్వామి శరణమయ్యప్ప.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి బస్టాండ్ ఆవరణలో కేంద్ర మంత్రి bandi sanjay జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసే కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నేతలు పలువురు మాట్లాడుతూ పార్టీ నమ్ముకుని పార్టీ అభివృద్ధికి పాటుపడిన వారికి ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ తోడుగా అండగా ఉంటుందని, దీనికి ఉదాహరణ bandi sanjay కుమార్ని వారు స్పష్టం చేశారు. ఏబీవీపీ విశ్వ హిందూ పరిషత్లో పనిచేసి బీజేపీలో చేరి కార్పొరేటర్ స్థాయి నుండి పార్లమెంట్ సభ్యునిగా, కేంద్ర మంత్రిగా bandi sanjay ఎదిగారని వారు చెప్పుకొచ్చారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి కేవలం bandi sanjay కుమార్తోనే సాధ్యమవుతుందని వారు తెలిపారు. దేశం కోసం, ధర్మం కోసం పనిచేసిన నాయకుడు bandi sanjay అని స్పష్టం చేశారు.
bandi sanjay అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మండల అధ్యక్షులు రాజుగారి ఆధ్వర్యంలో వేడుకలు చేయడం జరుగుతూ ఉంది. bandi sanjay అన్న గారు ఇవాళ మన దేశం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు. ఇవాళ ఆయన బర్త్డే సెలబ్రేషన్ తిరుపతిలో మనం అందరం బాగుండాలి, దేశం బాగుండాలనే ఉద్దేశంతోనే ఆయన ఇవాళ తిరుపతిలో శ్రీవారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది.
bandi sanjay అన్న 53వ జన్మదిన సందర్భంగా బెజ్జంకి మండలంలోని ఇక్కడి మండల నాయకులు, జిల్లా నాయకులు ప్రతి ఒక్కరూ వచ్చి వారి యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన ఆయురారోగ్యాలతోటి 100 సంవత్సరాలు ఇంకా ఎన్నో పదవులు అనుభవించి ప్రజలకు సేవ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ జన్మదిన వేడుకలు బోయిన్పల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు గుడి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం రవీంద్రారెడ్డి మాట్లాడుతూ Bandi Sanjay Kumar Karimnagar urban bank director నుండి కార్పొరేటర్గా, ఎంపీగా అంచెలంచెలుగా ఎదుగుతూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారని పేర్కొన్నారు. బీజేపీ పార్టీని బలోపేతం చేస్తూ రెండుసార్లు ఎంపీగా గెలుపొందడంతో ప్రధాని narendra modi కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నియమించారని అన్నారు. సంజయ్ కుమార్ ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు.
శ్రీ bandi sanjay కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బోయినపల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగినది. అంతేకాకుండా గ్రామ గ్రామాన ఈ యొక్క bandi sanjay గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం జరిగినది. ఈ యొక్క bandi sanjay కుమార్ గారు కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు హోంశాఖ సహాయ మంత్రిగా ఎదగడం జరిగింది. ఈరోజు బర్త్డే అయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ బోయినపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క సంబంధ వర్గాలు కూడా ఈరోజు ఈ యొక్క పుట్టినరోజు సంబరాలు అంగరంగ వైభవంగా చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజు ఈ యొక్క bandi sanjay కుమార్ గారు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పి, ఇంకా అత్యున్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మేము ఈ యొక్క సంబరాలు జరుపుకుంటున్నాం. కాబట్టి భారత్ మాతాకి జై, bandi sanjay అన్న నాయకత్వం వల్ల.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో ఘనంగా జరిగాయి. తిమ్మాపూర్ మండల అధ్యక్షులు సుకృతి జగదీశ్వరాచార్య ఆధ్వర్యంలో ఎల్ఎండి కాలనీలో మానసిక వికలాంగుల పాఠశాలలో విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం పండ్లు పంపిణీ చేశారు. bandi sanjay ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు.
గౌరవనీయులు bandi sanjay కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా తిమ్మాపూర్ మండల భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు ఎల్ఎండి కేంద్రంగా ఉన్నటువంటి మానసిక వికలాంగుల పాఠశాలలో పిల్లలందరితో కలిసి వాళ్ళందరికీ పండ్లు పంపిణీ చేసి ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలను మేము నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మానసిక వికలాంగుల పాఠశాలలో జరిగిన వేడుకల సందర్భంగా కార్యకర్తలందరూ పాల్గొని ఈ పిల్లలకు సంబంధించిన వాళ్లకు రేపు భవిష్యత్తులో అవసరాలకు సంబంధించి కేంద్రం తరఫున కానీ, bandi sanjay కుమార్ తరఫున కానీ, వారి తరఫున కానీ మేము అందుబాటులో ఉంటామని చెప్పి పాఠశాల సిబ్బందికి తెలియజేయడం జరిగింది.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ జమ్మికుంట మండల శాఖ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు జమ్మికుంట పట్టణంలోని శివాలయంలోని అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా సత్యసాయి మానసిక వికలాంగుల పాఠశాలలో మానసిక పిల్లలకు పళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, జమ్మికుంట మండల అధ్యక్షులు సంపెల్లి సంపత్రావులు పాల్గొని మాట్లాడుతూ సామాన్య కార్యకర్త నుండి కోఆపరేటివ్ డైరెక్టర్గా, మరి కరీంనగర్ కార్పొరేటర్గా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా అట్టడుగు ప్రజానికం నుండి వెలికి వచ్చిన నాయకుడు bandi sanjay అని చెప్పుకొచ్చారు. పేద ప్రజల కష్ట సుఖాలను తెలుసుకొని సహాయం చేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అని కొనియాడారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని పదవులు చేపట్టాలని కోరారు.
కేంద్ర కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ bandi sanjay కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఏదైతే జమ్మికుంటలోని శ్రీ సాయి సదన్ మానసిక వికలాంగుల పాఠశాలలో ఈరోజు వారికి ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి నిజంగా కూడా మేము ఆశ్రమాన్ని చూసిన తర్వాత మాకు నిజంగా కూడా చాలా బాధ అనిపించింది. ఎవరైనా మేము సంజయ్ అన్న బర్త్డేని పురస్కరించుకొని మేము చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైనా దాతలు కనుక ఉంటే ఇట్లాంటి మానసిక వికలాంగులకు ఏదైతే మనం సహాయం చేస్తే నిజంగా ఆ దేవుడు మెప్పు పొందుతారని అయితే మేమైతే అనుకుంటున్నాం. కాబట్టి దాతలందరూ కూడా ఈ యొక్క ఆశ్రమాన్ని ఒక్కసారి చూసి వీరికి సహాయం చేయవలసి కోరుచున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ జన్మదిన వేడుకల సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని నేతన్న చౌక్ సమీపంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డిబోయిన గోపి ఆధ్వర్యంలో కేక్ని కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన చిన్ననాటి మిత్రులు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు అనేకం చేపట్టారు. బీజేపీ నాయకులు కన్నకృష్ణ ఆధ్వర్యంలో ఉదయం హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అల్పాహార వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay పుట్టినరోజును పురస్కరించుకుని కరీంనగర్ 46వ డివిజన్లో కార్పొరేటర్ వంగల శ్రీదేవి పవన్ ఆధ్వర్యంలో టవర్ సర్కిల్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్ మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిళ్లపు రమేష్ ముఖ్య అతిథిగా హాజరై భోజనాన్ని వడ్డించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దురిశెట్టి అను, పెద్దపల్లి జితేందర్, దుబ్బల శ్రీనివాస్, శివానందం, హరికుమార్ గౌడ్, చిన్నరాము, భగవాన్, సత్యం, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay జన్మదిన వేడుకలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో bjp party శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరంలో అభిమానులు, యువకులు అధిక సంఖ్యలో హాజరై రక్తదానం చేశారు. హుస్నాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. bandi sanjay ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని, రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని పార్టీ శ్రేణులు ఆకాంక్షించారు.